పంచదార మైదా బైట్స్ అంటే కొత్త రకం మా వాళ్ళు ఏదో చేసి పెట్టేశారు. ఇది ఎలా చేద్దాం చూద్దాం రండి. ముందుగా 2 కప్పులండి మైదా తీసుకోవాలి. అందులో ఒక కప్పు పంచదార తీసుకుని ఒక చిక్కంలో వేసేసుకుని ఆ రెండింటిని టప్ప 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 కొట్టేస్తే అది కొంచెం చూడండి ఎలా పౌడర్లో రాలిపోతుందో. అందులో సిటికెడు ఉప్పు వేసుకోవాలండి. సిటికెడు అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అండి. 4 స్పూన్లేమో నెయ్యి వేసుకుని దాన్ని తడి పొడిగా కలిపేసి ఓ ముద్దలా తీసుకుని మళ్ళీ గుడి పిడికిలి ఇప్పేసామనుకోండి, ఆ ముద్ద ఇడిపోయి రావాలన్నమాట. అలా చేసేసుకున్న తర్వాత చూడండి, అందులో కొద్దిగా నీళ్ళు తీసుకుని దాన్ని మళ్ళీ మనం చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా చేసుకోవాలండి. మళ్ళీ మరీ పలసగా చేసేసుకుంటే నూనె లాగేసుకుంటుంది సుమా. అలా పిసికేసుకుని దాన్ని ఓ ముద్దలా చేసేసుకున్న తర్వాత మనం చపాతీ పిండికి చేసుకుంటాం కదండి, చపాతీ చేసుకునేటప్పుడు ముద్దలో ఆ ముద్దలాగా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని దళసరిగా చేసుకుని దాన్ని చూడండి ఎలా చేస్తారు మా వాళ్ళు. చేసి అలా దళసరిగా చేసేసుకుని దాన్ని లాస్ట్లో ఏం చేయాలంటేనండి, స్క్వేర్ కింద కట్ చేసుకోవాలండి. స్క్వేర్ కింద కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకున్నామండి. ఇలాగా ఎంత టైం పడుతుంది ఏంటంటే బాబు ఇలా చూసారా ఎలా కట్ చేసేస్తున్నాం. ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకోవాలండి. మళ్ళీ చేసేసుకుని ఇవన్నీ ఓ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలాగా తీసేసుకుని చూడండి, అలా వేడివేడిగా కాగుతున్న నూనెలో మనం దోర దోరగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకుని వాయి తర్వాత వాయ, వాయి తర్వాత వాయ మనం ఎన్నైతే వేసుకుంటామో అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుని తింటే ఉంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో.